రోడ్లు కూడా బాగా వెడల్పు చేసి బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ రాష్ట్ర రాజకీయాలను మార్చిన పిఠాపురం ఎమ్మెల్యే. మనల్ని ఎవరు రాపేదంటే కింద.
హుహు. రైటా?
కానీ ఎన్నికల ప్రచారంలో ఎంత అగ్రెసివ్‌గా నడుచుకున్నాడో, ఆ తర్వాత గెలిచిన తర్వాత చాలా డిగ్నిటీగా వ్యవహరిస్తున్నాడు.
చాలా డిగ్నిఫైడ్‌గా
హ్మ్.
పార్టీ అహంకారం అనేది ప్రదర్శించలేదెక్కడ.
హ్మ్.
కామన్ మ్యాన్ లాగా.
ఏదో చేయాలని తపనైతే ఉంది. మరి ఎంతవరకు సక్సెస్ అవుతారనేది ముందు ముందు ఉంటది గానీ, వీళ్ళ కోఆర్డినేషన్ <clears throat> దెబ్బతినకుండా ఉంటే డెఫినిట్‌గా మంచిది.
ఆ! మంచి జరిగిద్ది. ఉంటదిలే. పవన్ కళ్యాణ్ అందరితో కలిసిపోయే వ్యక్తి కాబట్టి, కలిసిపోయే మనస్తత్వం కాబట్టి.
గుడ్ మార్నింగ్ అండి. కిషోర్ గారు. కిషోర్ గారు గుడ్ మార్నింగ్. చెప్పండి. అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి పాసులు ఇస్తామంటే వెళ్తున్నాం. On the way. రేపటి నుంచి ఒక 2 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సమావేశాలు కేవలం ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకార మహోత్సవం వరకే ఉంటాయి 2 రోజులు. ఆ తర్వాత క్యాబినెట్ ఉంటుంది. క్యాబినెట్ భేటీ తర్వాత నెక్స్ట్ మంత్లో ఫస్ట్ వీక్లో మీకు బడ్జెట్ సమావేశాలకు సంబంధించి అసెంబ్లీ సెషన్స్ ఉంటాయి. అవి ఒక 10-15 డేస్ వరకు ఉండొచ్చు. ఇప్పుడైతే ఓన్లీ 2 డేస్ మాత్రమే. బడ్జెట్ సెషన్లో మాత్రం ఈసారి ఏకపక్షం పూర్తి స్థాయిలో 164 మంది కూటమి ఎమ్మెల్యేలే కాబట్టి 11 మంది ఎమ్మెల్యేలతోటి వైసీపీ ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయింది. నైతికంగా <clears throat> మాకు హోదా, ప్రతిపక్ష హోదా ఇవ్వాలని జగన్ చెప్తా ఉన్నారు. నైతికంగా కూడా చూస్తున్నారు, నైతికంగా లేదు ఏం లేదు, బలాబలాలు చూస్తారు తప్ప నైతికాలు ఇవన్నీ చూడరు. కాబట్టి ఇక ఆయన ప్రతిపక్ష హోదా లేదు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సి వస్తే పవన్ కళ్యాణ్కి ఇవ్వాలి. 21 సీట్లు ఉన్నాయి కాబట్టి. సో పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరిస్తాడా, లేకపోతే అధికారంలో ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి ఇక ప్రతిపక్షం లేనట్టే. 144, 164 మందితోటి ఇక శాసనసభ సమావేశాలు, ఏకపక్షంగా నిర్ణయాలు ఇవన్నీ కామన్గా జరిగే పరిస్థితులే. ఇక కొత్త విషయాలు ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ ప్రధానమైనది. పోలవరం ప్రాజెక్ట్. ఈ పోలవరం ప్రాజెక్ట్ నిర్ణయాలే కీలకంగా ఉన్నాయి.
ఎలా చూస్తా అంటే గడిచిన 5 సంవత్సరాలు పోలవరం ప్రాజెక్టు మీద మన చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళి అక్కడ పరిశీలించి ఒక 2 గంటలు దాని మీద రివ్యూ నిర్వహించి ఆ తర్వాత మీడియాతో ఒక అంటే మార్నింగ్ 11కి వెళ్ళి ఈవినింగ్ 4 దాకా అక్కడే పోలవరం మీద దృష్టి పెట్టి తర్వాత పోలవరం మీద ఒక యుద్ధమే చేశారు సీఎం చంద్రబాబు నాయుడు. రేపు అది ఆయన ఇంకొక ప్రధాన అంశం ఏమిటంటే ఈ పోలవరం ప్రాజెక్టు ఈ 4 ఏళ్ళ కూడా కంప్లీట్ అయ్యే పరిస్థితి లేదని చెప్పకనే చెప్పారు అనమాట. అంటే పోలవరం ప్రాజెక్టు పూర్తవుద్దా లేదనే అనుమానాలు అయితే రేగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి జాతీయ హోదా ఇస్తారా లేదని చూడాలి. ఎందుకంటే కేంద్రంలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఆ ఎన్డీఏ ప్రభుత్వానికి బలమైన ప్రభుత్వం మన ఏపీలో 21 సీట్లు ఉన్నాయి. ఇవన్నీ కలిపి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ గట్టిగా పట్టి ఉంటే ఏపీకి ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు ఈ రెండు కూడా సాధించుకోవచ్చు.
హలో! ఆ! చెప్పండి. ఆ! ఎక్కడున్నా?
చూద్దాం ఏం జరుగుతుందో.
హలో! ఆ! ఆ! ఆహాహా! ఓకే. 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 నేను ఇక్కడ అసెంబ్లీ దగ్గరికొచ్చాను. ఇక్కడ గంట, 2 గంటల పనుంది. చూసుకొని
వెళ్ళాలి మీరు. శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి దేవస్థానం.
హ్మ్. అన్నపూర్ణ సమేత దేవస్థానం.
ఇప్పుడు మనం ఎక్కడొచ్చాం? సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఎన్డీఏ ఈరోజు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ 21 పార్లమెంట్ స్థానాలు దక్కించడంతో కేంద్రంలో కూడా ఈరోజు ఈ కూటమి బలంగా ఉంది, రెండో ప్లేస్లో ఉంది.
ఇది సెంట్రల్
కాబట్టి ఇప్పుడు మనం రిక్వెస్ట్ చేసే కాదు, డిమాండ్ చేసే స్థాయిలో ఉన్నాం. సో ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ పురంధేశ్వరి గారు కానీ ముగ్గురు ఒక యూనిక్గా ఒక పోటీగా కూర్చొని డిస్కస్ చేసి కేంద్రంపై ఒత్తిడి పెంచాలి. ఒత్తిడి పెంచి ఏపీకి ప్రత్యేక హోదా సాధించగలిగితే మన ఆంధ్రప్రదేశ్కు ఉన్న సమస్యలన్నీ కొలిక్కి వచ్చినట్టే. అలాగే అమరావతి రాజధాని నిర్మాణం కూడా ఇది కనీసం 1,00,000 కోట్లు కావాలంటున్నారు కదా. 1,00,000 కోట్లు కావాలంటే అమరావతి రాజధాని ఇప్పట్లో సాధ్యమయ్యే పని కాదు. సో మనకి భారీగా నిధుల వరద కురిపించాలి. అలాంటి నిధుల వరద కావాలి అంటే అది కేంద్రం మాత్రమే చేయగలదు తప్ప మన రాష్ట్ర ప్రభుత్వాలకు ఆచరణాత్మకమైన పని కాదు. సో మనకు కేంద్రం నుంచే సపోర్ట్ రావాలి. ఆ కేంద్రం నుంచి సపోర్ట్ రావాలంటే మన ఒత్తిడి ఎక్కువగా కేంద్రంపై కనపడాలి. డెఫినెట్గా నాయకులు ముందుకెళ్ళాలని ఆశిద్దాం. ఇంకా రెండోది గతంలో ఈ అమరావతి రాజధానికి సంబంధించి నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు వేదిక మీద ఆయన చెప్పింది ఏంటంటే, అమరావతి రాజధానికి సపోర్ట్ చేస్తామని చెప్తూ ఒక చెంబుడు నీళ్లు, ఒక గుప్పుడు మట్టి ఇచ్చి <clears throat> వెళ్ళిపోయారనే ఒక అపవాదు అయితే మూట కట్టుకున్నారు. సో ఆ అపవాదు నుంచి బయటపడాలంటే ఈసారి మస్ట్ అండ్ షుడ్గా రాజధానికి సపోర్ట్ చేయాలి, రాజధానికి భారీగా నిధులు వరద కురిపించాలి. ఆ దిశగా మొన్న ఇక్కడ ఏపీ క్యాబినెట్ వీళ్ళంతా సీఎం గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మోడీ గారు చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి ఉన్నారు, చాలా క్లోజ్గా మూవ్ అయ్యారు. మంచి ఆహ్లాదకర వాతావరణంలో వాళ్ళ ప్రమాణ స్వీకార మహోత్సవాలు జరిగాయి. సో ఆ ప్రమాణ స్వీకార మహోత్సవాలకే కాకుండా కార్యాచరణలో కూడా పాజిటివ్ వైబ్రేషన్స్గా ఉండి ఏపీకి మన మద్దతు ఉండాలి అనే ఒక ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే మాత్రం ఆశించిన స్థాయిలో మనం ఏపీని అభివృద్ధి చేసుకోవచ్చు. ఏదేమైనా పాలకులు 5 ఏళ్ళు మ్యాండేటరీ ఇచ్చారు. ఆ మ్యాండేటరీ నిలబెట్టుకొని మళ్ళీ రెండోసారి అధికారంలోకి రావాలి అనే కసి ఉంటే మాత్రం పూర్తి స్థాయిలో పనిచేయాలి. ఆ స్థాయిగా చేయాలంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానం ఫుల్ఫిల్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉంది. మరి ఏ పేరుకు చేస్తారో చూద్దాం. అంటే ఆషామాషి నిర్ణయాలు కాదు కదా, ఇచ్చిన నిర్ణయాలు అయితే చాలా భారీ నిర్ణయాలు. దాదాపు రేపు జూలై ఫస్ట్ వీక్లో 60 లక్షల మందికి 4,000 చొప్పున పెన్షన్, పాత బకాయిలు ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు మొత్తం 7,000 రూపాయలు. ఫస్ట్ 60 లక్షల మంది ఇంటూ 7,000 రూపాయలు చొప్పున ముందుగా ఓన్లీ పెన్షన్ నిధులు ఇవ్వాలి. అది ఆషామాషి విషయం కాదు. సో రేపు ఆల్రెడీ డిఎస్సి నోటిఫికేషన్ సైలెంట్ చేశారు. 16,000 ఉద్యోగాలు, ఆ ఉద్యోగాలకు నిధులు అవన్నీ అంత సాధ్యమైన పని కూడా కాదు. ఇక మహిళలకు ఉచిత రవాణా, ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అని చెప్పారు.
ఏంటండి?
ప్రతి ఇంటికి ఆడపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 చొప్పున ఆర్థిక స్వావలంబన కల్పిస్తామని చెప్పారు. అలాగే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. ఇవన్నీ చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఆర్థిక లోటు దాదాపు 13 లక్షల కోట్లు ఉందని చెప్తా ఉన్నారు. 13 లక్షల కోట్లు ఆర్థిక భారాన్ని పెట్టుకొని మళ్ళీ అప్పులు తీసుకురావటం తప్ప ఇప్పటికిప్పుడు నిధులు భారీగా ఏ ఏ కంపెనీలు వచ్చినా, ఏ మల్టీనేషనల్ కంపెనీలు వచ్చినా ఒక్కసారిగా భారీగా నిధులు ఏం రావు కదా. వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తాం కానీ ఒకసారి అన్ని నిధులు వచ్చి వరద పారవు కదా. సో ఇవన్నీ ఒక ప్రణాళికబద్ధంగా కూర్చొని సెటరేట్ చేసుకొని ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడి ఉంది.
ఇక IT శాఖ మంత్రి నారా లోకేష్ ఇప్పుడు Education మీద దృష్టి పెట్టున్నారు. ఒక Education కాదు, IT మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కిపోయిందని చెప్తున్న లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని గాడిలో పెట్టాలి అంటే మల్టీనేషనల్ కంపెనీ మనం ఆంధ్రప్రదేశ్ వైపు మళ్లించాలి. ప్రాధాన్యత గల ఏమైతే కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలు అన్నిటి కూడా మన ఏపీ వైపు మళ్లించి ఏపీ వైపు చూడిసేలా, ఆకర్షించేలా చేయాల్సిన బాధ్యత ఉంది. సో ఇవన్నీ గాడిని పెట్టాలంటే ఒక రోజు రెండు రోజులతో అయ్యే పని కాదు, కొంచెం టైం పడుతుంది. వెంటనే గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అన్ని పనులు కావు, చకచకా కావాలంటే అంత ఈజీ కాదు కదా. దానికి పాలసీలు ఉంటాయి, ఆ పాలసీలు ఎన్ని డెసిషన్స్, తర్వాత పాలసీలు అమల్లోకి రావడానికి తీసుకోవాల్సిన గవర్నమెంట్ నిర్ణయాలు ఉంటాయి కాబట్టి ఆ దిశగా అడుగులు వేస్తోంది ప్రభుత్వం ఇప్పుడు. ఇక పరుగులు పెట్టించాలంటే ముందు ఆ ఉత్సాహం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి ఎంత ఉత్సాహం ఉందో ఆ క్యాబినెట్లో ఉన్న 24 మంది కూడా అదే కసితో ముందుకెళ్ళాలి. ఒకరితో ఇద్దరితో చేసే పని కాదు, అందరితో చేయాలి. పార్టీ పరంగా అందరూ కూడా ఆ పాలసీలకు తగ్గట్టుగా ప్రజల్లో కూడా ఆ చొరవ చూపించి ఆ ముందుకెళ్ళే పనులు చేయాలి. ఎవరి స్థాయిలో వారి పనులు చేస్తేనే, వన్ మ్యాన్ షో చేస్తే నడవడం కష్టం. ప్రధానంగా నాకు తెలిసి ఈ అసెంబ్లీ సమావేశాలు, రేపు పెట్టబోయే అసెంబ్లీ సమావేశాలు ముఖ్యంగా ఒకటి బడ్జెట్, భారీ బడ్జెట్ పెట్టడం ఒకటి. రెండోది వచ్చేసి పోలవరం ప్రాజెక్టు మీద క్లారిఫికేషన్ ఇవ్వడం కోసం. ఎందుకంటే పోలవరం మీద ఉన్న అపోహలను తొలగించడం అంత ఈజీ కాదు. గత ప్రభుత్వం చేసిన తప్పులు అంటున్నారు వీళ్ళు. అంతకుముందే చంద్రబాబు నాయుడు చేసిన తప్పులను ఎత్తి చూపుతూ వైసీపీ ప్రభుత్వం ఎక్స్ప్లెనేషన్లు ఇస్తూ రోజు కథనాలు ప్రచురిస్తుంది సాక్షులు. ఇలా చూసినట్లయితే తప్పు ఎక్కడున్నా తప్పులు జరిగాయి. అది ఎక్కడ జరిగాయి అనేది ఇప్పుడు దాన్ని మళ్ళీ ఒకసారి రిఫార్మ్స్ అన్ని తీసుకురావాలి. పరిస్థితులు ఎలా ఉంటాయి, ఎక్కడ లోపాలు జరిగినాయి అన్ని సెటరేట్ చేసుకొని పోలవరం ప్రాజెక్ట్ అయితే ఆశించిన స్థాయిలో ఫలితాలను ఇచ్చే పరిస్థితి అయితే లేదు. మరి బాగా జాతీయ హోదా కల్పించి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే ఈజీ అవుతుంది. అంతకు మించి మన రాష్ట్రంలో చేసే పనుల వల్ల అంత ఈజీగా అయితే కాకపోవచ్చు. ఏదైనా పాజిటివ్ వైబ్రేషన్స్తో ముందుకు నడవాలి కాబట్టి ఆ దిశగా ఇప్పుడే మా పాలనలో అడుగులు వేసాము. ఆ అడుగులు పరుగులుగా మారాలంటే కొంచెం టైం పడుతుంది. So wait and see. ఇప్పుడు మనం అమరావతి సెక్రటరేట్ దగ్గరలో ఉన్నాం. ఇంకొక 1 కిలోమీటర్ మాత్రమే ఉంది.
ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఇక్కడ ఉన్న వైబ్రేషన్.